గొల్లభామల గోలజేసిన గోపాలకుని కోటిలీలలు, బృందావనిని చిందులేసిన మురళీధరుని తీపి పాటలు, ఆహవంబున మోహనాశక పార్థసారథి తత్వబోధలు మాటి మాటికి గుర్తువచ్చెను మధురాధిపతి మాటలన్నీయు పాటలన్నీయు ఆటలన్నీయు. గోవర్ధనమును గోటనెత్తిన గోవిందుని చిన్ని నవ్వులు, కాళీయాహిని కాలదన్నిన గోపబాలుని తాండవంబులు, నెమలిపించము కదలుచుండగా నీరజాక్షుని నర్తనంబులు మాటి మాటికి గుర్తువచ్చెను మధురాధిపతి మాటలన్నీయు పాటలన్నీయు ఆటలన్నీయు. పీతాంబరము తళుకులొలుకగా వాసుదేవుని నడక సొగసులు తులసిమాలలు తూలుచుండగా తోయజాక్షుని సంధి పలుకులు, విశ్వరూపము ప్రదర్శించిన నారాయణుని అట్టహాసము మాటి మాటికి గుర్తువచ్చెను మధురాధిపతి మాటలన్నీయు పాటలన్నీయు ఆటలన్నీయు. పాంచజన్యము పూరించునెడ మధుసూదనుని ముగ్ధరూపము, భీష్మశరముల గాయములొప్ప చక్రహస్తుని దూకు కోపము, బృందావనిని రాధయేడ్వగా ద్వారకాపతి తీవ్రతాపము మాటి మాటికి గుర్తువచ్చెను మధురాధిపతి మాటలన్నీయు పాటలన్నీయు ఆటలన్నీయు. బృందావనము నందు నిలచిన సుందరాంగుని అందచందము సుమకరందము చిందులొందగా కుందరదనుని మందహాసము, ఇందీవరదృ గాత్మమందిర మిందిరాపతి ఇందిందిరము మాటి మాటికి గుర్తువచ్చెను మధురాధిపతి మాటలన్నీయు పాటలన్నీయు ఆటలన్నీయు.